నేను ఎవరికి అవసరం లేని వాడిని, రూపాయి సంపాదన లేని వాడిని. రాత్రి అయితే బీరు తాగేది కిక్కు కోసం కాదు మామ, ఈ బ్రతుకులో నిద్ర పట్టని టెన్షన్స్, జాబులేని వాడిని. లోకం చూపుల్లో ఓడిపోయిన వాడిని, నేను మోసపోయిన వాడిని, నమ్మిన వాళ్ళ చేతే నలిగిపోయిన వాడిని. లైఫ్ ఏమో బోరింగ్ బోరింగ్, రోజులు మారతాయేమో అని రోజు నన్నే నేనే మోసం చేసుకుంటున్నా. వయసు వచ్చింది కానీ జీవితం రాలేదు, ప్రేమించడానికి మనసున్నా అకౌంట్లో మనీ లేదు. ఎవరికి అవసరం లేదు కదా డబ్బు లేని మనిషి. నీ దగ్గర నిజాయితీ ఉన్నా నీ దగ్గర విలువ ఉండదు కదా. అదృష్టం అనేది నాకు రాసి పెట్టలేదు కదా. నేను ఒక వేస్ట్ గాడినేమో. అందరూ ముందుకు వెళ్తుంటే నేను మాత్రం అదే చోట నిలిచిపోయా. నీ దగ్గర ఎంత మంచితనం ఉన్నా డబ్బు లేకపోతే ఎవ్వరూ పట్టించుకోరవా. నీ బాధ నీకే భారమై నీ నవ్వే నీకు శిక్ష అయిపోతుంది. ఎవరికి చెప్పుకోలేని బాధ మనసులో ఉంది కదా.
నేను నవ్వుతున్నానని అందరూ అనుకుంటారు, కానీ నవ్వు వెనక ఎన్ని రాత్రులు కన్నీళ్లతో గడిచాయో ఎవరికీ తెలియదు కదా. నేను ఓడిపోయిన వాడిని కాదు, ఇంకా గెలవాల్సిన వాడిని. సమయం మాత్రమే ఇంకా నా వైపు తిరగలేదు అంతే.